Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను.
ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, ఒక లోహం వాడుకలో కాలాయసం ఇనుము. ఒకటి నిలువు ప్రియత్వం ఇష్టం. ఆరు అడ్డం బలమైన కోరిక అభీష్టం. అభీష్టం. ఏడు నిలువు నేడు భీమిలిగా మారిన పట్టణం భీముని పట్టణం. భీముని. పది అడ్డం పంచపాత్ర మూడు గంటల కాలం జాము. ఆరు నిలువు ధర్మరాజుని ఈ శత్రువుగా కీర్తిస్తారు అజాతశత్రువు. పదిహేను అడ్డం తృప్తి తనివి. పదహారు నిలువు గాలి విసురుకునే కర్ర విసనకర్ర. ఇరవై మూడు అడ్డం పురుషుల్లో పుణ్యపురుషులను వేరు చేసిన కవి వేమన. పంతొమ్మిది అడ్డం సత్రాజిత్తు సుత డాష్ కృష్ణ కళ కళత్రం సత్యభామ. సత్యభామ కృష్ణ కళత్రం. ఇరవై నిలువు మతిలేని సుయోధన సతి భానుమతి. మతి లేదు అన్నారు కాబట్టి భాను. పదిహేడు నిలువు మయూరం నెమలి. ఇరవై ఐదు అడ్డం పేగుల్లో కాపురముండే పురుగులు నులి. పదిహేడు అడ్డం రుధిరం నెత్తురు. మూడు నిలువు శరీర వ్యాయామం కసరత్తు.
రెండు నిలువు పిల్లన గ్రోవి మురళి. పదకొండు అడ్డం మకుటం కొప్పు మౌళి మౌళి. మూడు అడ్డం స్వర్ణాకాశం పోలిన పువ్వు కనకాంబరం కనకాంబరం. నాలుగు నిలువు బంగారం కాంచన. పన్నెండు అడ్డం నాలుక రసన రసన. తొమ్మిది అడ్డం సీత బాధ కాదు సీత బాధ కాదు సుమండి సీత బాధ చలి. ఐదు నిలువు ప్రహ్లాద పౌత్రుడు వామన పాదంతో పాతాళానికి తొక్కబడ్డ చక్రవర్తి బలి చక్రవర్తి. పదమూడు నిలువు చెరుకు కాదు అమ్మదగిన వస్తువు సరుకు సరుకు. పద్దెనిమిది నిలువు ఆకాశవర్ణం నీలివర్ణం నీలివర్ణం నీలి. పద్దెనిమిది అడ్డం ఛాయ ఎండలేమి నీడ. పద్నాలుగు నిలువు లేగ పెయ్య దూడ. ఇరవై రెండు నిలువు సమీపం చేరువ. ఇరవై ఒకటి అడ్డం చిరిగిన వస్త్రం. వస్త్రం అంటే చేలిక అని ఇక్కడ చేలిక అంటే వస్త్రం, చిరిగిన అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. కానీ ఇక్కడ కు అని వచ్చింది, కా రాలేదు, చేలికు అవుతున్నప్పుడు. ఇరవై నాలుగు నిలువు దుకాణం మడిగా.
ఇరవై ఏడు అడ్డం చెమ్మ తడి. ఇరవై మూడు నిలువు నెల జీతం వేతనం. ముప్పై రెండు అడ్డం వడ్ల చిలుక తెలిసినా తెలియనట్టు నటించేతనం నంగనాచి. ఇరవై ఎనిమిది నిలువు కామాక్షి కొలువైన తీర్థం కంచి. ముప్పై మూడు నిలువు పేరు నామధేయం. ముప్పై ఎనిమిది అడ్డం వినమ్రత అణకువ విధేయత. నలభై అడ్డం తెలుగు పెప్పర్ మిరియం. ముప్పై ఎనిమిది నిలువు ఆవిరిలో పువ్వు విరి. ముప్పై ఐదు నిలువు మైల మృతాశౌచం సూతకం సూతకం. నలభై ఒకటి అడ్డం స్త్రీల సన్నని నడుమును ఈ కీటకంతో పోలుస్తారు కందిరీగ. ముప్పై తొమ్మిది నిలువు సినిమాగా తెరకెక్కిన కీటకం ఈగ. ముప్పై తొమ్మిది అడ్డం జలక్రీడ ఒక చెట్టు కళ్ళు ఈత. ముప్పై ఆరు నిలువు డాష్కు దగ్గులు నేర్పినట్టు లోకోక్తి తాతకు దగ్గులు నేర్పినట్టు తాత తాత. ముప్పై ఆరు అడ్డం పిల్లలను మురిపించే హస్తాభినయం తారంగం. ముప్పై ఏడు నిలువు వెడల్పు మూతిగల లోహపాత్ర గంగాళం గంగాళం. నలభై రెండు అడ్డం గుండ్రనిది మండలం గోళం. ఇరవై తొమ్మిది అడ్డం అవధి లేనిది కాలపరిమితి లేకుండా కొనసాగే సమ్మె నిరవధిక నిరవధిక.
ముప్పై ఒకటి నిలువు తిరస్కృతి, తృణీకారం, ధిక్కారం, ధిక్కారం. ముప్పై నిలువు మన్మధుడి భార్య రతి. మూడు మూడు అక్షరాలు ఇచ్చారు కానీ రెండు అక్షరాలు ఫ్రెండ్స్. రతి. ముప్పై నాలుగు అడ్డం కలప అమ్మే చోటు అడితి, అడితి. ఇరవై తొమ్మిది నిలువు పొడవు దీర్ఘం నిడివి, నిడివి. ఇరవై ఆరు నిలువు తీగలాగితే డాష్ కదిలిందని నానుడి డొంక. ఎనిమిది అడ్డం అల్లరి గొడవ రభస, రభస. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.